ఇదో అందమైన ప్రేమ కథ. బెంగళూరులోని ఒక ప్రముఖ కాలేజీలో బీటెక్ చదువుతున్న వయసులో అమిత్ కుమార్ మీనాక్షిలు ప్రేమలో పడ్డారు. వారిది ఒకే వీధి, ఒకే కాలేజీలో జాయిన్ అయిన తర్వాత వారి మధ్య స్నేహం మొదలైంది. చిన్నప్పటి నుంచి అమిత్ కుమార్ తమ స్ట్రీట్లోనే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అయిన మీనాక్షిని చూస్తుండేవాడు. ఇంటర్ వరకు వేర్వేరు స్కూల్స్, కాలేజీల్లో చదువుకున్నారు. కానీ వారిని ఇరవై ఏళ్ల వయసులో ఒకే కాలేజీ కలిపింది. మీనాక్షితో కలిసి కాలేజీకి వెళ్లడం, కలిసి రావడం చేసేవాడు అమిత్. అంత అందమైన అమ్మాయి దగ్గరగా ఉంటే ఎవరికైనా ఇష్టం మొదలవుతుంది. అమిత్ కూడా ఆమెతో స్నేహం చేసింది ఆమె ప్రేమను దక్కించుకోవడం కోసమే. ఇరవై ఏళ్ల వయసులో అమిత్ కూడా హీరోలా ఉండేవాడు. చదువులో అమిత్ చాలా చురుకు, మీనాక్షి కంటే బాగా చదివేవాడు. క్లాస్ లో టాప్ త్రీలో ఉండేవాడు. ఆ విషయంలో మీనాక్షి తన ఫ్రెండ్ ను చూసి క్లవర్ అనుకునేది. మొదటి రెండేళ్లు స్నేహం మీడియంతో గడిచిపోయాయి. క్లాస్ లో మాత్రం మీనాక్షికి ప్రపోజ్ చేసేందుకు ఇద్దరు ప్రయత్నించేవారు. ఆమె బ్యూటీ అలాంటిది మరి. కానీ వారు భయపడ్డారు. ఎందుకంటే ఆమె ఎవరితోనూ పెద్దగా మాట్లాడేది కాదు. ఒకే వీధి కాకుంటే మీనాక్షి అమిత్ తో కూడా మాట్లాడి ఉండేది కాదేమో. అదే అతనికి అడ్వాంటేజ్ గా మారింది. బాయ్స్ లో తనతో మాత్రమే క్లోజ్ గా ఉంటూ ఉండడంతో అమిత్ ధైర్యం చేసి I love you చెప్పాడు. మీనాక్షి షాక్ అయింది. ఎందుకంటే ఎప్పుడూ చదువు గురించి తప్ప మరో విషయం మాట్లాడని అమిత్ నుంచి అలాంటి మాటలు రావడం విని ఆశ్చర్యపోయింది. మొదట సారీ, నాకు ప్రేమలు నచ్చవని చెప్పింది. కానీ ఏదో ఇష్టం ఆమెను అమిత్ కు దగ్గర చేసింది. మీనాక్షి ఒప్పుకోకపోయినా అమిత్ పెద్దగా బాధపడలేదు. ఆమెకు అర్థం కావడానికి సమయం ఇచ్చాడు. నచ్చకపోతే వదిలేద్దామనుకున్నాడు. ఫ్రెండ్స్ గా కొనసాగొచ్చనే స్పిరిట్ తో ఉన్నాడు. బీటెక్ మూడవ సంవత్సరం పరీక్షల నాటికి మీనాక్షి సడన్ గా I love you చెప్పింది. ఆ మాట విని అమిత్ ఆకాశంలో తేలాడు. నీకు నేను నచ్చలేదేమో అనుకున్నాను, అందుకే నిన్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నిన్ను ఒత్తిడి చేస్తే మన స్నేహం దెబ్బతింటుందనే భయంతో వెనక్కి తగ్గానన్నాడు. లేదు, నాకు ఎందుకో మొదట నీ మీద ప్రేమ లేదు, స్నేహం మాత్రమే ఉండేది. నువ్వు I love you చెప్పిన తర్వాత నాలో కూడా నీ మీద ఆలోచనలు కలిగాయి. అది ఇష్టమని తెలియంది. నువ్వు మళ్ళీ నాకు I love you చెప్పవని అర్థమైంది. అందుకే నేనే ధైర్యం చేసి చెప్పానని మీనాక్షి కూల్ గా తన బ్యూటిఫుల్ స్మైల్ తో అమిత్ కు ప్రేమ కితకితలు పెట్టింది. అలా ఫోర్త్ ఇయర్ లో ప్రేమికులుగా కాలేజీలో మొత్తం పాపులర్ అయ్యారు. మోస్ట్ బ్యూటిఫుల్ లవ్ జంటగా క్యాంపస్ లో అమిత్ మీనాక్షిలు రికార్డు క్రియేట్ చేశారు. ఇక అమిత్ కు కూడా ఏడాది తర్వాత మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా జాబ్ వచ్చింది. ఆ టైంలో మీనాక్షి పీజీ చేస్తోంది. ఇద్దరు ప్రేమికులుగా మరో రెండేళ్లు తిరిగారు. వారి వీధితో సహా చట్టాపట్టలేసుకుని బెంగళూరు మొత్తం కలిగి తిరిగేవారు. అయితే మీనాక్షి పీజీ పూర్తి చేసిన తర్వాత ఆమెకు ఇంట్లో సంబంధాలు చూడడం మొదలు పెట్టారు. దీంతో ఇద్దరు భయపడ్డారు. ఎందుకంటే అమిత్ తండ్రి చాలా స్ట్రిక్ట్. అతనికి ప్రేమలు దోమలు నచ్చవు. మీనాక్షి కంటే అమిత్ కే ఎక్కువగా భయమేసింది. ఇంట్లో ప్రేమను ఎలా చెప్పాలా అని టెన్షన్ పడ్డాడు. చివరకు ధైర్యం చేసి తన తల్లిని మొదట ఒప్పించి ఆ తర్వాత అతని తండ్రికి ప్రేమ విషయం చెప్పాడు. మీనాక్షి గురించి అతనికి తెలుసు. పైగా ఆమె తండ్రితో పరిచయం కూడా ఉంది. మొదట బెట్టు చేసిన చివరకు ఓకే అన్నాడు. వారి పెళ్లికి కులం అడ్డు రాలేదు. ఎందుకంటే అమిత్ మీనాక్షిలది ఒకటే కులం. ఆ తర్వాత మీనాక్షి తన ఇంట్లో అమిత్ తో ప్రేమ విషయం చెప్పింది. మొదట వాళ్ళు ఆలోచించిన అమిత్ మీద ఆ కాలనీలో అందరికీ మంచి అభిప్రాయం ఉంది. తెలివైన కుర్రాడు, ఎలాంటి చెడులవాట్లు లేవని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆ తర్వాత ఏడాదిన్నరలో అమిత్ మీనాక్షిల పెళ్లి జరిగింది. మొదట మూడేళ్లు పిల్లలు వద్దనుకున్నారు. మీనాక్షి అమిత్లు హాయిగా ఎంజాయ్ చేశారు.
అయితే అమిత్ కు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిన తర్వాత వీకెండ్ పార్టీల అలవాటు పెరిగింది. అతని స్నేహితులతో ప్రతి శనివారం పార్టీ చేసుకోవడం, మద్యం తాగడం కామన్ అయిపోయింది. ఆ విషయంలో మీనాక్షి చాలాసార్లు అమిత్ ను కోప్పడి ఆపాలని ప్రయత్నించినా ఆమె వల్ల కాలేదు. చివరకు మద్యానికి బానిసైపోయాడు. ప్రాజెక్టుల విషయంలో కొన్నిసార్లు శని ఆదివారాలు కూడా వెళ్ళవలసి వచ్చేది. కొన్నిసార్లు ఆఫీస్ కు కూడా మద్యం తాగి వెళ్లేవాడు. ఇది తెలిసి కంపెనీల ఉన్నతాధికారులు, టీమ్ లీడర్, మేనేజర్లు మొదట అమిత్ కు వార్నింగ్ ఇచ్చారు. అయినా తీరు మార్చుకోలేదు అమిత్. దీంతో కంపెనీలో గొడవలయ్యాయి. చేసేది లేక కోపంతో ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు. మరో జాబ్ చూసుకోవాలనుకున్నాడు. ఏడాది పాటు అప్పటి వరకు సంపాదించిన డబ్బులను మొత్తాన్ని తాగి ఖర్చు పెట్టుకున్నాడు. ఈలోపు మీనాక్షి గర్భం దాల్చింది. ఉద్యోగంలో చేరాలనుకున్న అతను సాఫ్ట్వేర్ పై తన గ్రిప్ ను పోగొట్టుకున్నాడు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అప్డేట్ కాలేకపోయాడు. వేరే ఉద్యోగం చూసుకోమని మీనాక్షి సలహా ఇచ్చినా భారీ జీతం తీసుకుని ఒకప్పుడు దర్జాగా బ్రతికిన అమిత్ కు ఇరవై వేలకు ఉద్యోగం చేయాలంటే హీనంగా అనిపించింది. వారికి పాప పుట్టిన తర్వాత కూడా అమిత్ మద్యం మానలేదు. దీంతో మీనాక్షి పెద్దల ముందు తన బాధను చెప్పుకుంది. అమిత్ తల్లిదండ్రులు సైతం కోపడ్డారు. తాగుడు మానాలని సూచించారు. మీనాక్షి తల్లిదండ్రులు కూడా అమిత్ మీద కోపడ్డారు. గొడవలు కూడా జరిగాయి. అమిత్ మీనాక్షిల కూతురు అనీషాకు రెండేళ్లు వచ్చిన తర్వాత ఆర్థికంగా ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో యలహంక న్యూటౌన్ లోని డైరీ సర్కిల్లోని ప్లే స్కూల్లో టీచర్ గా జాయిన్ అయింది మీనాక్షి. అక్కడే తన పాపను కూడా ఆడిస్తూ ఉద్యోగంలో జాయిన్ అయింది. పాప చదువుకు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకపోవడంతో పాటు మంచి శాలరీ ఇచ్చింది సదరు స్కూల్. ఆమె ఉద్యోగం చేస్తున్నా ఖాళీగా తిరుగుతూ ఎంజాయ్ చేయటం, నెలకు కొన్ని డబ్బులు మీనాక్షిని బెదిరించి తీసుకుని మద్యం తాగటం చేసేవాడు అమిత్. ఇద్దరి మధ్య ప్రతిరోజు గొడవలే. స్నేహితులతో కలిసి తాగి రాత్రి పది గంటలకు ఇంటికి చేరేవాడు. చివరకు తినడానికి కూడా మీనాక్షి మీదే ఆధారపడాల్సిన స్థితికి దిగజారాడు. బంధువులంతా ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటే మంచిది, చెరో ఇరవై వేలు సంపాదించుకుంటే హాయిగా ఉండొచ్చని సర్ది చెప్పారు. అయినా అమిత్ వినలేదు. చివరకు మీనాక్షికి తన భర్త మీద గౌరవం పోయింది. తాగి ఇంటికి వచ్చి బూతులు తిట్టడం, కొట్టడం, తనకు అక్రమ సంబంధాలు అంటగట్టడంతో కన్నీరే మున్నీరయ్యింది. తాను అందంగా తయారై స్కూలుకి జాబ్ కోసం వెళ్లినా అదోలా అనుమానపు చూపులు విసిరేవాడు. తట్టుకోలేక చివరకు మనం విడిపోదాము అని చెప్పింది. కాలేజీ రోజుల్లో నీతో గొప్పగా జీవితాన్ని ఊహించుకున్నాను, కానీ నా బంధువుల్లో నన్ను హీన స్థితికి దిగజార్చావు. నా స్నేహితులంతా హాయిగా ఉన్నారు, నా జీవితం నాశనం చేశావని భర్తపై కోప్పడింది. యవ్వనంలోని ప్రేమ పదేళ్లు కూడా కాకముందే కరిగిపోయింది. వ్యసనాలకు అలవాటు పడి అమిత్ పూర్తిగా చెడిపోయాడు. మీనాక్షి నుంచి మనం విడిపోదామన్న మాటలు విన్న తర్వాత పిచ్చివాడైపోయాడు. మరోవైపు చుట్టుపక్కల వారు, బంధువులు, స్నేహితులంతా పెళ్లాం సంపాదనతో బ్రతుకుతున్నాడని కమెంట్స్ చేయడం మొదలుపెట్టారు. వారి మాటలు అతన్ని బలంగా తాకాయి. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల పదిహేడు ఆదివారం రోజున స్నేహితులు పిలిస్తే అమిత్ పార్టీకి వెళ్ళాడు. వచ్చేటప్పుడు రాత్రి సమయంలో పురుగుల మందు కొనుక్కొని ఇంటికి వచ్చాడు. దానిని భార్యకు కనిపించకుండా దాచిపెట్టాడు. అతను వచ్చే సమయానికే పాపను నిద్రపుచ్చి మీనాక్షి కూడా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసింది మీనాక్షి. అయితే అంతకంటే ముందే ఇడ్లీ పిండిలో విషం కలిపాడు అమిత్. అది తెలియని మీనాక్షి ఇడ్లీ చేసి తాను తింటూ పాపకు తినిపించింది. పాప కోసం తన కోసం వేరే బాక్స్ లో లంచ్ కూడా రెడీ చేసుకుంది. స్కూలుకు టైం అవుతుందని వేగంగా తిని చిన్నారికి తినిపించింది. స్కూల్కి అలా వెళ్దామనుకునే లోపే వాంతులు చేసుకుంది. ఆ తర్వాత పాపతో పాటు మీనాక్షి సైతం వాంతి చేసుకుని నోట్లో నుంచి నురగల కక్కింది. ఏం చేశావని అమిత్ ను నిలదీయగానే తాడుతో ఆమె మెడకు ఉరేసి చంపాడు. ఆ తర్వాత బెడ్ పై పడుకుని నురగల కక్కి స్పృహ కోల్పోయిన చిన్నారి అనీషకు కూడా ఉరేసి చంపాడు అమిత్. ఆ తర్వాత డోర్లు కిటికీలు గట్టిగా లాక్ చేసుకుని తమ బెడ్రూమ్ లోకి వెళ్లి ఫ్యాన్ కు ఉరేసుకుని చనిపోయాడు. మరోవైపు ఉదయం పది గంటలైనా మీనాక్షి స్కూల్ కి రాకపోవడంతో ప్రిన్సిపల్ ఆమెకు కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో స్కూల్ ముగిసిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు ప్రిన్సిపల్ ఒక ఆయాను మీనాక్షి ఇంటికి పంపింది. అసలు ఏం జరిగిందో కనుక్కోమని పంపించింది. ఎందుకంటే ఆమెకు తన భర్త ప్రేమ కథ నుంచి ఎప్పటి కష్టాల వరకు చెప్పుకుని వాపోయింది. దీంతో ఆమెకు మంచి శాలరీ ఇస్తూ చేయించింది ఆ ప్రిన్సిపల్. రెండేళ్లలో వారిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఇక ఆయా వెళ్లి ఎంత డోర్ కొట్టినా లోపల నుంచి ఎవ్వరూ పలకలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, డోర్ తీస్తే పలకడం లేదు. ఇదే విషయాన్ని ప్రిన్సిపల్ కు చెప్పి దగ్గరలో ఉన్న తన ఇంటికి వెళ్లిపోయింది ఆయా. ఇక అదే రోజు సాయంత్రం పూట కూరగాయల కోసం బయటకు వచ్చిన ఆయా మళ్లీ మేడం అంటూ మీనాక్షి ఇంటి తలుపు కొట్టింది. అయినా డోర్ తీయలేదు. లోపల నుంచి శబ్దం కూడా రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో అదే బిల్డింగ్ లో కింది పోర్షన్ లో ఉండే వారికి విషయం చెప్పింది ఆయా. పైకి వెళ్లి కిటికీలో నుంచి చూద్దామని ప్రయత్నించినా అన్ని పెట్టేసి ఉన్నాయి. దీంతో ఇంటి ఓనర్ కు ఫోన్ చేయడంతో వేరే చోట ఉండే అతను వచ్చాడు. ఒక కుర్రాడిని పక్క బిల్డింగ్ మీద నుంచి వెంటిలేటర్ గుండా లోపలికి చూడమని పైకెక్కించారు. అంతే, లోపలికి చూసిన ఆ కుర్రాడు భయపడ్డాడు. బెడ్రూమ్ లో ఫ్యాన్ కు వేలాడుతూ అమిత్ కనిపించాడు. ఈ విషయం ఇంటి యజమానికి చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు అమిత్ ఇంటి యజమాని. వెంటనే నాటి బెంగళూరు డీసీపీ హర్ష అమిత్ ఇంటి తలుపులను ప్లంబర్ తో తీయించి లోనికి వెళ్లాడు. హాల్లో మీనాక్షి చనిపోయి ఉంది. బెడ్రూమ్ లోని బెడ్ పై పాప కూడా చనిపోయి ఉంది. ఫ్యాన్ కు ఊరేసుకుని అమిత్ చనిపోయాడు. చిన్నారి మీనాక్షిలు ఇంట్లో వాంతులు చేసుకున్న శాంపిల్స్ ను సేకరించారు పోలీసులు. ఇడ్లీలో విషం కలిపినట్లు తేలింది. అంతేకాదు, విషంతో ప్రాణం పోకముందే ఉరేసి హత్య చేశాడని డాక్టర్లు పోస్ట్ మార్టంలో తేల్చారు. బహుశా మీనాక్షి చప్పుడు చేయకుండా ఉండేందుకు ముందు విషం కలిపి ఆ తర్వాత చంపి ఉంటాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. చక్కని ప్రేమ జీవితం కూడా సరిగ్గా మొదలు పెట్టలేదు. కానీ మద్యానికి బానిసై దేవతలాంటి భార్యను ముద్దులకే చిన్నారిని ఘోరంగా హత్య చేశాడు అమిత్. కాలేజీలోని అద్భుతమైన ప్రేమ కథ మొదలుపెట్టిన అమిత్ అతనే లవ్ కమ్ లైఫ్ స్టోరీకి విషాద ముగింపు ఇచ్చాడు. వారి ప్రేమ ఎంత పాపులర్ అయిందో వారు పెరిగిన వీధిలో అమిత్ మీనాక్షిల మరణం కూడా అంతకంటే సంచలనం సృష్టించింది. అలా ముగింపు పలికింది ఆ కథ. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.